Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఏ విధంగా మళ్ళీ శరీరాన్ని ధరిస్తుంది ఆత్మ, జీవుడు అని కపిల మహర్షి తల్లి అయినటువంటి దేవహూతికి చెప్తున్నాడు. పిండోత్పత్తి క్రమం ఇది భాగవతంలో మూడవ స్కంధంలో ఉంది. ఇక్కడ మనకి ఈ భాగవతం పురాణాలకన్నిటికల్లా మకుటాయమానమైనటువంటిది, మహాపురాణం అంటారు భాగవతాన్ని. ఇదంతా భగవంతుడి నుంచి వచ్చినటువంటి వాక్కులు. భగవంతుడే ఇక్కడ మనం ఈ ప్రపంచానికి వచ్చినప్పుడు మన ఈ దేహం అనేటువంటి పరికరాన్ని మనం ఎలా మనం నడపాలి. మనం ఇప్పుడు నా మార్కెట్లో ఏమైనా కొత్తది గ్యాడ్జెట్ కొనుక్కున్నాం అనుకోండి, వస్తువు మనకి ఏది కొనుక్కున్నా దాంతోపాటు మనకు ఒక యూజర్ మాన్యువల్ ఇస్తారు. ఆ వస్తువుని ఎలా వాడాలి, ఎలా ఆపరేట్ చేయాలని దానికి సంబంధించి. అదేవిధంగా ఇది కూడా మన శరీరము, మనస్సు చాలా సరళమైనటువంటి యంత్రమేం కాదు, ఇది చాలా బహుక్లిష్టమైనటువంటి యంత్రం. దీన్ని భగవంతుడు రూపొందించాడు. రూపొందించిన తర్వాత దీనిని ఎలా నువ్వు ఆపరేట్ చేస్తే పూర్తి ప్రయోజనాన్ని పొందుతావు, పరమ ప్రశాంతిని పొందుతావు, మోక్షాన్ని పొందుతావు, అనంతమైనటువంటి ఆనందాన్ని పొందుతావు అని మనకి చెప్పటానికి ఒక యూజర్ మాన్యువల్ లాగా మన శాస్త్రాలను ఇచ్చారు. అయితే మనం వాటిని ఏటి చదవకుండా మనం ఈ మెషిన్ని ఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ప్రపంచంలో చాలా కాంప్లికేటెడ్ మెషిన్, సంక్లిష్టమైనటువంటి machine, highly sophisticated. But user manual చదవకుండా మనం ఆపరేట్ చేస్తే ఏమవుతుంది? It will creak, అంతే కదా. పాడైపోనున్నా పాడైపోతుంది, లేకపోతే తర్వాత మనకి ఆశించినటువంటి ప్రయోజనాన్ని ఇవ్వదు. అదేవిధంగా మనం ఈ రోజుల్లో ఉన్నాం. అందుకని ఈ భాగవతం కానీ మహాభారతం కానీ బ్రహ్మ ధార్మిక గ్రంథాలన్నీ కూడా అక్కడికి వచ్చేసరికి మనం ప్రశ్నించటానికి లేదు. అది ఆర్షవాక్కు, అది భగవంతుడి నుంచి వచ్చినటువంటి జ్ఞానం. అది నిజంగా అవునా? ఆధునిక విజ్ఞాన శాస్త్రం దీన్ని సపోర్ట్ చేస్తుందా? కొన్ని విషయాలు విజ్ఞాన శాస్త్రానికి అందవు. తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు శిశువు యొక్క ఫీలింగ్ ఎలా ఉంటుంది అన్నటువంటిది మనం మెషిన్స్ ద్వారా మెజర్ చేయలేం. ఎందుకంటే అది సూక్ష్మ శరీరం ద్వారా జరుగుతున్నటువంటిది. ఇప్పుడు మీలో ఒక మనస్సులో ఎలాంటి భావనలు ఉన్నాయి, మీలో ఎంత దుఃఖాన్ని మీరు అనుభవిస్తున్నారు, బయట నుంచి ఏదన్నా ఒక యంత్రం దాన్ని మెజర్ చేయగలుగుతుందా? మనం కనుక్కోగలిగామా? మనిషి యొక్క దుఃఖాన్ని నిర్ధారించగలటువంటి యంత్రం అది అనేటువంటిది ఫీలింగ్కి సంబంధించినటువంటి సూక్ష్మ శరీరానికి సంబంధించింది. అది మనం ఒక యంత్రం ద్వారా, ఒక భౌతికమైనటువంటి దాని ద్వారా మనం కొలవలేము. మనం ఎప్పుడూ ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బాధ అనేటువంటిది, దుఃఖం అనేటువంటిది మనస్సు నుండి వస్తుంది, శరీరం నుంచి రాదు. శరీరానికి గాయమైన, శరీరం అనారోగ్యానికి గురైన మనస్సు శరీరంతో తాదాత్మ్యం చెంది ఉంది కాబట్టి ఇది నాకు చెందినటువంటి వస్తువు, నా శరీరం అస్వస్థకు గురైంది మనం ఎంత తీవ్రంగా దాంతో తాదాత్మ్యతను పెంచుకుంటే అంత దుఃఖం మనకు వస్తుంది. కానీ శరీరం ఎప్పుడు కూడా దుఃఖ హేతువు కాదు, అది మూలం కాదు. దుఃఖం యొక్క మూలం ఎక్కడుంది? మనస్సులోనే ఉంటుంది. దుఃఖం యొక్క మూలం మనస్సులోనే ఉంటుంది. ఇప్పుడు అక్కడ పిండం పూర్తిగా శరీరం నిర్మాణం ఏర్పడకపోయినప్పటికీ కూడా సూక్ష్మ శరీరం ఉంది కాబట్టి ఆ దుఃఖాన్ని అనుభవించడం జరుగుతూనే ఉంది అంటుంది. అప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా ఏదైతే ఉంటే తల్లి గర్భంలో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా అతి సున్నితమైనటువంటి ఆ శరీరాన్ని అది తింటూ ఉండటానికి, తినటానికి రావడానికి వస్తుంటే ఆ భయపడిపోతూ మూర్ఛిల్లుతూ ఉంటాడు పిండం. అవయవాలు కదిలించలేక పంజరంలో చిక్కిన పక్షిలాగా విలవిలలాడతాడంట. దైవదత్తమైన తెలివితో మునుపటి జన్మల్లోని పాపాలను తలంచుకొని వేడి నిట్టూర్పులు విడుస్తూ ఉంటాడంట. కించిత్తు కూడా సుఖాన్ని పొందలేకుండా ఉంటాడు ఆ స్థితిలో ఉన్నటువంటి జీవుడు భగవంతుడు చెప్తున్నాడు. ఏడో నెలకి జ్ఞానం కలుగుతుందంట. పూర్వజన్మకు సంబంధించినటువంటి స్మృతంతా వస్తాయి, కదలికలు కలుగుతాయి. ఆ గర్భవాయువుకి కంపించిపోతూ ఉంటాడు శిశువు. క్రిములతో కలిసిమెలిసి ఉండలేక అటు ఇటు తిరుగుతూ, అక్కడ వాయువు రహిత స్థితి కదా, ఎనరోబిక్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. విమోచనాన్ని యాచిస్తూ మళ్ళీ గర్భవాసం కలిగినందుకు భయపడుతూ బంధన రూపాలైన సప్తధాతువులతో మళ్ళీ బంధం వస్తుంది, మళ్ళీ శరీరం ఏర్పడుతుంది. అంటే మళ్ళీ ఇప్పుడు బంధంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే సూక్ష్మ శరీరానికి స్థూల శరీరం ఏర్పడుతుంది. సూక్ష్మ శరీరం మనస్సు, ఆ మనస్సు నుంచి మళ్ళీ ఆత్మలో లీనమవ్వాల్సింది పోయి ఆత్మలో లీనమవ్వకపోవాలి, మళ్ళీ శరీరాన్ని ధరించాల్సి వస్తుంది. ఇంకా కర్మ ఉంది కాబట్టి ఆ కర్మ పరిపాకం చెందాలి. ఆ కర్మని ఎగ్జాస్ట్ చేసుకోవటానికి మళ్ళీ శరీరాన్ని ధరిస్తూ ఉంటాడు. చాలా ఆ తీవ్రమైనటువంటి ఆ గర్భ నరకాన్ని, ఆ వేదనని అనుభవించలేక దీనముఖుడై ఏ దేవుడు తనకు ఈ గర్భవాసం కలిగించాడో ఆ సర్వేశ్వరుణ్ణి ఈ విధంగా సంస్తుతిస్తాడు. ఈ విధంగా భగవంతుని ప్రార్థిస్తాడు తల్లి గర్భంలో ఉన్న శిశువు. ఎవ్వడు నిఖిల భూతేంద్రియమయమగు మాయావలంబన మహిత కర్మబద్ధుడై వర్తించు పగిది దందహ్యమానం వగు జీవ చిత్తంబునందు అవికారమై శుద్ధమై అఖండ జ్ఞానమున నుండు వానికి ముఖ్య చరితునకు అకుంఠిత శౌర్యునకు పరంజ్యోతికి సర్వజ్ఞునకు కృపాశాంతిమతికి కడగియు ప్రకృతి పురుషుల కంటే పరముడైన వానికి మ్రొక్కెద అస్మదీయ దుర్భరోదగ్రభీకర గర్భ నరక వేదనల జూచి శాంతిగావించు కొరకు.
శిశువు ఏ ప్రార్థన చేస్తుంది, భగవంతుడిని ఎలా వేడుకుంటుంది, ఆ ప్రార్థన అది భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. జీవుడు ఆ విధంగా నన్ను వేడుకుంటూ ఉంటాడు ఆ పరిస్థితిలో, ఎందుకంటే నిస్సహాయ స్థితిలో ఉంటాడు కాబట్టి, ఆ దుఃఖం నుంచి ఆ నరకం నుంచి ఎలా బయటపడాలో తెలియదు కాబట్టి ఈ విధంగా ఆక్రోశిస్తాడు, ఈ విధంగా నన్ను ప్రార్థన చేస్తాడు అంటున్నాడు భగవంతుడు. ఎవ్వడు నిఖిల భూతేంద్రియమయమగు మాయావలంబన మహిత కర్మబద్ధుడై వర్తించు పగిది దందహ్యమానం బగు జీవ చిత్తంబునందు. దందహ్యమానం బగు జీవ చిత్తంబునందు. అక్కడ ఈ మనకి దుఃఖము అనేటువంటిది, వేదన అనేటువంటిది మనస్సు నుంచి వస్తుంది కాబట్టి ఆ చిత్తం అనేటువంటిది దందహ్యమానం అంటే రగిలిపోతూ ఉంటుంది, తగలబడిపోతూ ఉంటుంది, అంత దుఃఖం అంత వేదన వస్తుంది. అవికారమై శుద్ధమై అఖండ జ్ఞానమున నుండు వానికి ముఖ్య చరితునకు అకుంఠిత శౌర్యునకు. భగవంతుని ఈ విధంగా కీర్తిస్తున్నాడు. భగవంతుడు ఎవరు? అవికారుడు, శుద్ధుడు, పవిత్రాత్ముడు, అఖండ జ్ఞానం ఉన్నటువంటి వాడు, ముఖ్య చరితుడు, ఈ ప్రకృతికి పరముడైనటువంటి వాడు, ఈ ప్రకృతికి మొత్తానికి రూపకల్పన చేసినటువంటి వాడు, ప్రకృతిని సృష్టించినటువంటి వాడు, అకుంఠిత శౌర్యునకు ఆమ్నిపోటెంట్, పరంజ్యోతికి, సర్వజ్ఞునకు, అన్నీ తెలిసినటువంటి వాడు, కృపా శాంతిమతికి కృపని కురిపించేటువంటి వాడు, శాంతిని అందించేటువంటి వాడు, కడగి ప్రకృతి పురుషుల కంటే పరముడైన వానికి. ప్రకృతి ఇక్కడ పురుషుడు అంటే ఇక్కడ జీవాత్మ, ఈ మనస్సు శరీరంలో బంధింపబడినటువంటి ఆత్మ, ఆ ఆత్మకి అవతల పరమాత్మ భగవంతుడు ఉన్నాడు కాబట్టి ప్రకృతి పురుషుల కంటే పరముడైన వానికి మొరుఖ్యద నేను నమస్కరిస్తాను. ఎందుకు? అస్మదీయ దుర్భరోదగ్ర భీకర గర్భ నరక వేదనల చూచి శాంతి గావించు కొరకు. ఎందుకు మొక్కుతున్నానంటే, ఎందుకు నమస్కరిస్తున్నానంటే, అస్మదీయ దుర్భరోదగ్ర, ఈ దుర్భరమైనటువంటి నరక వాసం ఏదైతే ఉందో దీన్ని భరించలేకపోతున్నాను. దుర్భరోదగ్ర భీకర గర్భ నరక వేదన, ఇది అక్కడ వాడినటువంటి భాష. దుర్భరోదగ్ర భీకర గర్భ నరక వేదనల చూచి శాంతి గావించు కొరకు. ఇంత దుఃఖాన్ని నేను అనుభవిస్తున్నాను, నాకెవరు ఉపశమనాన్ని కలిగిస్తారు, ఈ దుఃఖం నుంచి నేను ఎలా బయటపడగలుగుతాను అని చెప్పి నిస్సహాయుడై జీవుడు భగవంతుణ్ణి, ప్రతి జీవుడు ఆ గర్భంలో ఉన్నటువంటి మనుష్య రూపాన్ని ధరిస్తున్నటువంటి ఆత్మ, మళ్ళీ శరీరాన్ని పొందుతున్నటువంటి ఆత్మ ఈ విధమైనటువంటి క్షోభకు గురై ఆ ప్రార్థన చేస్తుందంట. అందుకనే తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు తల్లి ఆ శిశువుకు చేయగలిగేటువంటి మహోపకారం, తల్లి తండ్రి ఇద్దరు కూడా వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలో ఉండాల్సిందే. భగవంతుడు ఉన్నాడా మీరు నమ్మారా నమ్మకపోయారా తర్వాత మీరు కనుక నిజంగా రాబోయేటువంటి మీరు ఎవరైతే సంతానాన్ని, ఎవరికైతే మీరు దేహాన్ని కల్పిస్తున్నారో, ఏ తల్లిదండ్రులు ఎవరైతే మీరు జీవిత ఈ జీవితాన్ని ఇస్తున్నారో, ఈ ప్రపంచంలోకి తీసుకువస్తున్నారో వాళ్ళకి మీరు చేయగలిగే మహోపకారం ఏంటంటే, ఆ దశలో కనుక మీరు భగవంతుని ప్రార్థిస్తే లోపల ఉన్న శిశువుకి మహా సంతోషం కలుగుతుంది. ఆ శిశువు ఆ సంతోషాన్ని అంటే మీరు చేసినటువంటి తపస్సును ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే అక్కడ శిశువు నలిగిపోతున్నాడు లోపల.
శిశువు నలిగిపోతున్నాడు, భగవంతుని ప్రార్థన చేస్తున్నాడు. మీరిద్దరు తల్లిదండ్రులు ఇద్దరు కూడా భగవంతుని ప్రార్థన చేశారనుకోండి, అప్పుడు వాళ్ళు ధ్యానం చేశారనుకోండి, ఒక భగవాన్ నామజపం చేశారనుకోండి, భజనలు విన్నారనుకోండి, అప్పుడు శిశువుకి చాలా ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే అది ఒక సంస్కార రూపంగా వస్తుంది కాబట్టి శిశువు మళ్ళీ భూమిలో పుట్టిన తర్వాత, అంటే ఈ ప్రపంచానికి వచ్చిన తర్వాత భగవంతుని విస్మరించడు, మర్చిపోడు. అంటే శిశువుడు ఈ సంసారం నుంచి ఆ జీవుడు బయటపడటానికి వీరు మహోపకారం చేశారు. లేకపోతే ఏమవుతుంది, తల్లిదండ్రులు అలా ప్రార్థన చేయకపోతే, వాళ్ళు కనుక అప్పుడు తపోమయ జీవితం గడపకపోతే శిశువు ఆ ప్రార్థన చేస్తాడు. ఏం ప్రార్థన చేస్తాడంట? నేను ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత నిన్నే ఉపాసిస్తాను పూర్తి జీవితం అని. భగవంతుడికి ఆ మాట ఇచ్చి ఈ ప్రపంచంలోకి వచ్చి మళ్ళీ భగవంతుని మర్చిపోతాడు. ఎందుకంటే మాయ ఆ విధంగా మనిషిని లొంగ తీసుకుంటుంది. మళ్ళీ మాయకు లోనై ప్రపంచానికి ఆకర్షితుడై మళ్ళీ సంసారంలో చిక్కుకొని, బాధ్యతల మధ్య చిక్కుకొని భగవంతుని మర్చిపోతాడు జీవుడు. కాబట్టి పాపకర్మలు పెరిగిపోతాయి. మనం భగవంతుని మర్చిపోయామంటే పాపకర్మలు పెరిగిపోతాయి. మళ్ళీ ఆ పాపాన్ని మనం అనుభవించడానికి మళ్ళీ నరకవాసం, మళ్ళీ గర్భవాసం, మళ్ళీ ప్రపంచం, మళ్ళీ నరకవాసం, గర్భవాసం, ప్రపంచం. ఈ విధంగా సంసార చక్రంలో ఆ జీవుడు భరి భ్రమిస్తూనే ఉంటాడు, భరి పరిభ్రమిస్తూనే ఉంటాడు.